9వ అధ్యాయము. శ్రీమతి లివింగ్స్టన్ మరణము. 1861 సంవత్సరం ఆరంభంలో పయోనీర్ అనే మరి ఒక స్టీమర్ వచ్చింది. ఇది కూడా అంత తృప్తికరమైనది కాదు గాని మా రాబర్ట్ కంటే మెరుగైనది. మా రాబర్ట్ ఇప్పుడు పూర్తిగా నిరుపయోగంగా ఉన్నది. జాంబేజీ మరియు షైర్ నదులలో ప్రయాణం చేయుట కొరకై ఈ కొత్త పడవను బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చింది. లేడీ న్యాసాలో కొంత భాగం దీనికి జత చేయబడింది. తాను రాసిన పుస్తకం ద్వారా వచ్చిన ఆదాయంలో అధిక భాగము అనగా 6,000 పౌండ్లు వెచ్చించి న్యాసా సరస్సులో ఉపయోగించు నిమిత్తమై ఆయన లేడీ న్యాసాను కొనెను. ఆ సంవత్సరము రొవుమా అను నదిని ఆయన కనిపెట్టెను మరియు యూనివర్సిటీస్ ఆన్ the Shire అను సంస్థను స్థాపించుటలో బిషప్ మెకెంజీ గారికిని ఆయన సహచరులకును సహాయపడెను. ఇంగ్లాండ్లోని విశ్వవిద్యాలయములకు లివింగ్స్టన్ గారు మనవి చేయగా వారిచ్చిన ప్రతిస్పందన ద్వారా ఈ సంస్థ స్థాపించబడినది. బిషప్ గారు లివింగ్స్టన్ గారి హృదయానుసారుడు. ఆ సంస్థ ఎంతో విజయవంతమగునని ఆశించి ఆయన దానిని స్థాపించెను. కానీ త్వరలోనే దాని విషయమై నిరాశపడెను. దానికి కారణం మెకంజీ గారును ఆయన సహచరులలో అనేకులను మరణించారు. 1862 సంవత్సరం జనవరి నెల ప్రారంభంలో 4 సంవత్సరాల వ్యవధి తరువాత ఆయన భార్య ఆయన వద్దకు వచ్చెను. తన బిడ్డలతో గడుపు నిమిత్తమై ఆమె స్కాట్లాండ్ దేశానికి తిరిగి వెళ్ళెను. అక్కడ ఆమె ఎంతో ఒంటరిగా భర్త కొరకు దిగులు పడుతూ మానసికంగా కృంగిపోయినదై ఉండెను. ఆమె ఆఫ్రికాకు తిరిగి వచ్చి జాంబేజీ నదిపై చిన్న స్టీమర్లో ఉన్న తన భర్తతో కలిసి జీవించనారంభించెను. న్యాసాపై మంచి కుటుంబ జీవితము కొనసాగింపదలిచెను. వారిద్దరూ కలిసి 3 నెలలు కూడా కాపురం చేయకముందే ఆమె ఆయన యొద్ద నుండి తీసుకుని పోబడెను. ఆమె కొద్ది దినములు మాత్రమే అస్వస్థతగా ఉండి మరణించెను. అనేకుల మరణమును ధైర్యముతో చూచిన ఆయన, అనేక అపాయములను ఎదుర్కొనిన ఆయన తన భార్య మరణించినప్పుడు ఆమె మరణశయ్య దగ్గర మోకరించి బొత్తిగా కృంగిన వాడై చిన్న బిడ్డ వలె ప్రలాపించెను. తరువాత ఆయన రాసిన జాంబేసి మరియు దాని ఉపనదులు అనే పుస్తకములో తన భార్య మరణమును గురించి ఎక్కువగా రాయలేదు. తన హృదయాంతరాళములో ఉన్న బాధను, భావములను ప్రపంచమునకు ఒక పుస్తకము ద్వారా ప్రచురించలేదు. ఆమెను కోల్పోయిన బాధను కొంతవరకు తన డైరీలో రాసుకొనెను. నా బాధలలో అతిపెద్ద బాధ నా భార్య మరణము. ఆ బాధ నన్ను బహుగా నీరసింపచేసినది. నా కన్నీళ్లకు పాత్రురాలైన ఆమె కొరకు నేను బహుగా దుఃఖించి తిని. ఆమెను వివాహం చేసుకున్నప్పుడు ఆమెను ప్రేమించి తిని. ఆమెతో నా వివాహ జీవితము కొనసాగు కొలది ఆమెను ఇంకనూ ఎక్కువగా ప్రేమించి తిని. తల్లిని ఎక్కువగా ప్రేమించిన తన బిడ్డలను దేవుడు కనికరించునుగాక. నాలో భాగమైన నా భార్య వియోగముతో ఈ లోకములో నేను ఒంటరిగా విడువబడి తిని. పరలోకమే నా గృహమనియు, నా భార్య ఆ గృహమునకు ముందుగానే వెళ్ళినదనియు దేవుని కృప వలన గ్రహించి తిని. కోలోబెంగ్లో ఉంటూ ఉండగా వేరైన మనము ఓ మేరీ ఒక ప్రశాంతమైన గృహము కొరకు ఎంతో ఆశించితిమి కదా. మన శరీరములను గురించి బాగుగా ఎరిగిన దయగల తండ్రి పరలోకంలోనున్న గొప్ప ఇంటికి తీసుకుని వెళ్ళుట ద్వారా నీకు మంచి బహుమానము ఇచ్చెను. నా జీవితంలో మొదటిసారిగా నేను మరణింప నాశించుచున్నాను. ఆమె మరణించిన 2 దినముల తరువాత ఆయన ఒక ఉత్తరం వ్రాశారు. ఈ గొప్ప దెబ్బ నన్ను అధైర్యపరిచినది. ఇది పరలోకపు తండ్రి వలన కలిగినదని నమ్మి దానికి లోబడుతున్నాను. నా బాధ్యతను నేను నెరవేర్చెదను, కానీ అంత ఉత్సాహముతో కాదు. తన డైరీలో కొంతకాలం తరువాత తన కుటుంబ జీవితమును గురించి ఇలాగు వ్రాసెను. నేను ప్రేమించిన నా భార్య మరణము నా హృదయములో ఎంతో భారముగా ఉన్నది. మేమిద్దరము ఏకాంతంగా మాట్లాడుకున్న సమయములో మా సంభాషణ ఎంతో ఆనందదాయకంగా ఉండును. ఆమె మరణానికి కొద్ది రోజుల క్రితం మన వృద్ధ శరీరములతో ఎక్కువగా ఆటలాడకూడదు, మితముగా ఉండవలెను అని నేననగా ఆమె మునుపటి వలనే ఎల్లప్పుడూ ఉల్లాసంగా ఉండవలెను, నేను చూసిన కొందరి వలె దుఃఖంతో ఉండరాదు అని ఆమె అనెను. మరణం నుండి దూరపరచబడి నా గొప్ప పనిలో సహాయపడవలెననియు నన్ను ఆదరించవలెననియు ఆమె ప్రార్థన. వయస్సుతో పాటు జ్ఞానము పెరిగినను హృదయము మాత్రము యవ్వనుల వలె ఉల్లాసముగా ఉండవలెను, పనిచేయవలెనని ఆమె ఎంతో ఆశించి ఆతురపడెను. కానీ ఆమె ఉన్నతమైన పరిధిలోనికి తీసుకొని పోబడెను. తన భార్య మరణానంతరము డాక్టర్ లివింగ్స్టన్ తన బిడ్డలకు, కుటుంబ స్నేహితులకు తనకు కలిగిన గొప్ప నష్టమును గురించి ఉత్తరములు వ్రాస్తూ గడిపెను. తన భార్య తల్లి అయిన శ్రీమతి మఫాట్ గారికి ఆయన రాసిన ఉత్తరము ఇంగ్లాండ్ మీదుగా కురుమాన్ చేరెను. ఆమె ఉత్తరము కంటే ముందుగానే వ్యాపారస్తుల ద్వారా తన కుమార్తె మరణ విషయము ఆమెకు తెలిసినది. అయితే ఆ వార్త ఆమెకు అందక మునుపు తన కుమార్తెకు ఒక పెద్ద ఉత్తరం వ్రాసెను. తన కుమార్తె మరియు అల్లుడును ఇద్దరును తిరిగి కలుసుకొనినందుకు ఆమె ఎంతో ఆనందిస్తున్నట్లుగాను వారి భవిష్యత్తు ఎంతో చక్కగా ఉండాలని ఆశిస్తున్నట్లుగాను వ్రాసింది. ఈ ఉత్తరము వ్రాయబడక మునుపు ఒక నెల క్రితం నుండి పాపం మేరీ సుపంగలో బయబాబ్ అను చెట్టు కింద నిద్రించుచూ ఉండెను. లివింగ్స్టన్ మరియు ఆయన భార్యయు అనేక శోధనలు, కష్టములు ఎదుర్కొంచున్న ఆ సమయంలో కొందరు వీరిని కించపరచుచూ మాట్లాడుట ప్రారంభించారు. ఈ విషయము ఆయన తన అత్తగారికి రాసిన ఉత్తరంలో ఇట్లు ప్రస్తావించెను. ప్రియులు మరణించిన తరువాత అందరూ విచారించుదురు, అట్లే నేనును విచారించుచున్నాను. అయితే కొందరు మిషనరీలే ఆమెను కించపరచుచూ చేసిన వ్యాఖ్యానములు ఆమె చెవిలో పడినవి. అందువలన ఆరోగ్యకరమైన న్యాస సరస్సును నేను చేరకముందే ఆమెను నా యొద్దకు పిలిపించుకొంటిని. ఒక గొప్ప వేదాంతి మిషనరీ లివింగ్స్టన్ గారితో ఇట్లనెను, శ్రీమతి లివింగ్స్టన్ తన కుటుంబమునకు ఎంతో అంకితం చేసుకొన్నది అని కొందరితో నేను అనగా, వారు ఆమె మంచిది కాదు, ఆమె భర్త ఆమెతో కాపురం చెయ్యలేకపోవచున్నందువలననే ఆమె తన భర్త దగ్గర ఉండకుండా ఇక్కడే ఉంటున్నది అనెను.
అంత్యదినము సత్యమును బయలుపరచును. శ్రీమతి మాఫట్ గారు దానికి ఈ రీతిగా జవాబు రాశారు. కొందరి దుర్భాషలు మీ ఇద్దరిని ఎంతో గాయపరిచినవి. అలా మాట్లాడిన వారికి మీ జంట ఎలాంటి భార్యాభర్తలో తెలియదు. మీరు మేము మాట్లాడుకున్న సమయంలో మీరిద్దరూ ఎంతో అన్యోన్యముగా ఉన్నట్లు చూచితిమి. భర్త దూర ప్రాంతములకు మంచి పని మీద తరచుగా వెళ్ళుచుండినను భార్యతో ఉండలేక వెళ్ళుచున్నాడు అని దుష్టులైన కొందరు స్త్రీలు అంటారు. అయితే మనము నవ్వుకొని సత్యము బయలుపడు దినము వచ్చునని చెప్పవలెను. తన కుమార్తె అయిన ఆగ్నెస్కి ఆమె తల్లి ఎలా మరణించెనో మొదట వివరించిన తరువాత లివింగ్స్టన్ గారు ఇలా రాస్తున్నారు. ప్రియమైన నాని, నీ తల్లి నిన్ను గురించి తరచుగా ఆలోచించుచూ ఉండేది. ఆమె వ్యాధి అధికముగా ఉన్న సమయంలో చూడండి, ఆగ్నెస్ ఎత్తు ప్రదేశం నుండి పడిపోవుచున్నది అని అసంబద్ధంగా పలికినది. నీ తండ్రియు నిన్ను నడిపించువాడునగు మన పరలోకపు రక్షకుడు శోధన నుండి నిన్ను కాపాడి పాపము అను అగాధములో పడకుండునట్లు కాపాడునుగాక. ప్రియ ఆగ్నెస్, ఇప్పుడు ప్రపంచంలో నేను ఒంటరితనమును అనుభవించుచున్నాను. నీలాంటి చిన్న పాప తల్లి లేనందువలన ఇంకను ఎంత బాధపడునో కదా. ఆమె విడిచి వెళ్ళిన వస్తువులను ఇప్పుడు సర్దుతూ 18 సంవత్సరాలు నా జీవిత పాలిభాగస్తురాలిగా జీవించిన ఆమె కొరకు నేను విలపించుచున్నట్లు ఆమె నీ గురించి మాట్లాడుతూ తరచుగా ఏడ్చుచూ ఉండేది. నన్ను వెంటాడుతున్న, నన్ను శిక్షించుచున్న ఆ దైవ హస్తమునకు నేను లోబడుతున్నాను. దేవుడు దీని ద్వారా ఏ గుణపాఠమును నేర్పించవలనని తలంచుచున్నాడో ఆ పాఠమును నేర్చుకున్నట్లు దేవుడు దయచేయునుగాక. నీకు నీ తల్లి చెప్పిన విషయములన్నీ నీవు ఇప్పుడు చేయవలనని ఆమె పరలోకము నుండి నిన్ను కోరుచున్నది. ప్రియ నాని, నీవు ఆమెను పరలోకమందు కలుసుకొందువు. ఆమె ఇప్పుడు ధరించుచున్న ఆనంద కిరీటమును నీవు పోగొట్టుకొనవద్దు. అన్ని విషయములలో దేవుని కృప నీకు తోడైయుండునుగాక. ఈ ఉత్తరము చదువుతున్న నీ కొరకు నేనెంతో దుఃఖించుచున్నాను. అయితే ఇది దేవుని చిత్తము. ఒంటరిగా దుఃఖించుచున్న నీ తండ్రి. పరిచితులైన స్నేహితులందరికీ ఇలాంటి దుఃఖపూరితమైన ఉత్తరములు ఆయన రాసెను. భూమి మీద కనుమరుగైనటువంటియు ఆయన అమితముగా ప్రేమించినట్టు అయిన ఆమెను పొగుడుచు ఘనపరచుచు ఉత్తరములు వ్రాయుట ద్వారా ఆయన కొంత ఊరట చెందెను. వేల కొలది మైళ్ళ దూరంలో ఉన్న తన ప్రియులు ఇప్పుడు ఆయన దగ్గర ఉండి ఆయన చేతులలో చేతులు వేసి ఆదరించగలిగిన ఎడల ఎంత బాగుండును. ఇంగ్లాండ్, అమెరికా దేశములలో శాంతియుతముగా జీవించుచున్న వారికి దేవుడు ఎంత సమీపముగా ఉన్నాడో, ఆఫ్రికా అరణ్యములలో ఆయనను అనుసరించుచున్న జనులకు కూడా ఆయన అంత సమీపంగా ఉన్నాడు. ఆయన మాత్రమే లివింగ్స్టన్ని ఆదరించగలడు. ఒంటరి అయినను ధైర్యముతో తూలిపోవచున్నను తన మార్గములలో ఆయన ముందుకు సాగునట్లు దేవుడు తమ సమాధానమును డేవిడ్కు ఇచ్చెను.